హాయ్ అండి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. టిఫిన్ కూడా లైట్గా చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇలా చేసుకుంటే మనం ఎంత తింటాం మనకే తెలియదు, అంత బాగుంటుంది. ముందుగా ఓట్స్ని ఒక గ్లాస్న్నర, ఇంకా గోధుమ రవ్వని ఒక గ్లాస్న్నర, ఒక గ్లాస్ పెరుగు వేసుకొని టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. అది నానాక ఆ తర్వాత మిక్సీ జార్లో ఇది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దోశలు రుబ్బులాగా సాఫ్ట్గా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలాగా దోశలా చేసుకోవడమని కొంచెం ఆయిల్ వేసుకొని దోశలాగా ఎంత సన్నంగా చేసుకున్నా పర్లేదు. కాకపోతే ఈ దోశలు ఏంటంటే ముద్ద అయిపోతుంది వేగము. సో తీసాక కొంచెం విడివిడిగా వేసుకుంటే బాగుంటుంది. దోశ మీద దోశ వేస్తాం కదా నార్మల్గా, అలా వేసుకుంటే అంటుకుపోతుంది. అంతేగాని చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ కూడా రెడీ చేశాను. చూడండి దోశలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వే వాళ్ళకి చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇక్కడైతే దోశలు రెడీ అయిపోయాయి, పల్లీ చట్నీ కూడా రెడీ.